दुर्गिना हृदयपुर ओके ना दुर्गिना हृदयपुर नमस्कार கொஞ்சம் লাউড স্যার 22 నా 27 మంది పర్యావరసాలు భారతదేశం పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ టెర్రస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్పులు జరపడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర అంటే చాలా ఉద్రిక్తతో కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీరుగా గత రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉంటాడు ఎందుకు అయినా మనకి ఆ ఉద్యోగాలు అని తల్లి కానీ నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కోసం పనిచేస్తాను సైని నేను దేశం కోసం తెచ్చుకుంటాను వ్యక్తి దాని దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసులో తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదులు తోటలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసం దాని ప్రాణాలు మొత్తం సమస్త భారత్లకు కనిపిస్తూనే ఉంటాయి దాన్ని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మనం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మనం ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులు చంపించేసి దానికి పర్యవసానమే నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర్ల నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పటిదాకా దాహం తీరల ఇప్పటికీ అమాయకులను పట్టం పెట్టుకుంటా ఉన్నారు అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం అక్కడ నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది బాంబే ముంబై కావచ్చు కశ్మీర్ లో కోయంబత్వచ్చు పేరుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేరుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠను గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున నా ప్రిజన్న ఇక్కడికి బువర్గం అందరం ఉన్నాము ఇక్కడ కూర్చొని కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్క్రేషన్ అని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేస్తారు అలాగే మూడు వందల ఎక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేస్తారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ మరి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందుబెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు మన కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేసుకుని ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవశాత్తు ఇలాంటివి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ కూడా వాళ్ళు భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సీజన్ దయచేసి మనం ఎవరు నమ్మటం సీజ్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి పాకిస్తాన్ బతకలేదు లేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకు వచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్లీ సీజర్ ని వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాల్సిన ఒప్పందా దాని దగ్గరగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్కి ఎంటర్ డిఫెన్స్ ఫోర్సెస్కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని మెగ సహకారం కోరుకుంటూ సలహించడం నాయకులు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని చిన్నప్పటి నుంచి వారిని కలవాలని తాతాలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రప్పించుకున్నారు నిర్దిష్టకరమైన విషయం ఏంటంటే చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసిన చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడచ్చు కానీ దేశానికి మా అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా నిజంగా చాలా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం మీరు ఆత్మకి శాంతి చేకూరాలి వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇంత ఎవ్వరు లేరు ఒక్కటే ఒక్క కొడుకు ఒక్క కొడుకుని కూడా చిన్న ఇరవై పట్టుమని ఇరవై మూడు ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై మూడు ఏళ్ళ వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది వాటి కుటుంబానికి అండగా ఉంటుంది చెప్పి సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవం మంత్రి మంత్రివర్గ సదస్సులు ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ కాదు వారికి అండగా ఉంటామని తెలియజేస్తున్నారు చాలా జై 庄汉，庄汉，庄汉，庄汉。